కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ కోసం ధర్మ పోరాట ఉద్యమం. అవును, ధర్మ పోరాట ఉద్యమం స్టార్ట్ కాబోతుంది. ఏపీలోని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులు అయితే ధర్మ పోరాట యుద్ధం చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ చేసిన AP regulation of services of contract employees act 2023 చట్టం ప్రకారం 10,117 కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరణ చేస్తారు కాబట్టి, అంటే కొత్త ప్రభుత్వం రాగానే ధర్మ పోరాట ఉద్యమాన్ని అయితే కొనసాగిస్తామని ఏపీ డిఎస్సి కాంట్రాక్ట్ పారామెడికల్ ఉద్యోగులు జేఏసీ రాష్ట్ర కన్వీనర్ ఎర్రపురెడ్డి విశ్వనాథ్ రెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎన్ఎంఆర్ ఉద్యోగ నియామక విధానాన్ని రద్దు చేయాలని, రెగ్యులర్ విధానంలోనే నియామకాలను చేపట్టాలని, అన్ని విధాల అర్హులైన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎన్ఎంఆర్లందరినీ కూడా రెగ్యులర్ చేయాలనే డిమాండ్తో అవిశ్రాంత పోరాటాన్ని కొనసాగిస్తామని ఆయన తెలిపారు. దశాబ్దాలుగా ప్రభుత్వాలు వివక్షతను చూపుతున్నాయని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్మ పోరాట ఉద్యమం అయితే మళ్ళీ స్టార్ట్ కాబోతుంది ఉద్యోగులకు సంబంధించి. సో వీరు ఏం కోరుతున్నారంటే ప్రభుత్వ ఉద్యోగులను మిగిలిన వారందరినీ కూడా ఒక సహాయం అయితే కోరుతున్నారన్నమాట వారి దగ్గర నుంచి. సో మీరు అందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.